Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి open plots ప్రాజెక్ట్ సెల్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఇది విజయవాడ మచిలీపట్నం మధ్యలో ఉన్న కనుమూరు అనే ఊర్లో ఉందండి. అయితే ఇది ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇంకా ఈ వెంచర్ మనకి ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ ఇది. ఇంక ఇందులో మనకి 100% క్లియర్ టైటిల్ మరియు వాస్తు కూడా ఉంటుందండి. ఇంకా ఈ వెంచర్లో మనకి entrance arch, gate, compound wall, 40 feet BT roads, electricity, drainage, overhead water tank, ప్రతి plot కి వాటర్ కనెక్షను, ఇట్లా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ మనకి హౌసెస్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక 12 ఎకరాల్లో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి ఒక్కొక్క plot సైజ్ చూసుకుంటే 133 చదరపు గజాలండి. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్లో plots అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకి కేవలం 15 plots మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి హైవేకి కేవలం 1 కిలోమీటర్ మాత్రమే దూరంగా ఉంటుంది. ఈస్ట్ బైపాస్కి 10 కిలోమీటర్లు, బెల్ కంపెనీకి 10 కిలోమీటర్లు, ఇంకా బందర్ పోర్ట్కి, మెడికల్ కాలేజెస్కి కేవలం 30 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. ఇంకా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, బెంజ్ సర్కిల్కి కూడా 30 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుందండి ఈ ప్రాజెక్టు. చూడండి, ఈ ప్రాజెక్ట్ ఫైనల్గా కాస్ట్ చూసుకుంటే కనుక చదరపు గజం 6,499 రూపాయలుగా చెప్తున్నారు. ఇంకా ఇందులో బ్యాంక్ లోన్ ఆప్షన్స్ చూసుకుంటే కనుక చదరపు గజం మీద 4,000 వరకు మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదా ఒక నెంబర్ కాల్ చేయండి, మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 Property Places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.